Hi friends, welcome to cute Hanshu channel. ఈరోజు మేము అరిసెలు చేస్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా నిన్న, యాదగిరిగుట్ట అదంతా వెళ్ళొచ్చాము. ఈరోజు అయితే అరిసెలు చేస్తున్నాం అన్నమాట. అత్తయ్య బెల్లం దంచుతుంది. అండ్ బియ్యం నానబెట్టేది అదంతా నా దగ్గర వీడియో తీయలేదండి, మిస్ అయిపోయాను. ఇప్పటి నుంచి చూస్తాను. ఏం లేదు, 3 కేజీలు బెల్లానికి 5 కేజీలు బియ్యం నానబెట్టింది అమ్మ. సో పిండి పట్టించాము. బెల్లం అయితే పాకం పడుతున్నారు. మీ ఇంట్లో కూడా ఇలాగే సపరేట్గా స్టవ్ పెట్టి అరిసెలు చేస్తారా? మా ఇంట్లో అయితే ఇలానే. అరిసెలు చేసుకోవడం అంటే పెద్ద పని, అండ్ అందరు ఉండాలి. చూడండి, మా చిన్నోడు అస్సలు ఆగట్లేదు, అమ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, వింతగా చూస్తున్నారు. అండ్ బెల్లం పాకం కోసం అమ్మ పాకం పడుతుంది. అండ్ అరిసెలు అంటే ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్ చేయండి. అరిసెలు అంటే మాకైతే చాలా ఇష్టం, అండ్ హన్షుకు కూడా చాలా ఇష్టం అరిసెలు. పండగ వస్తేనే అరిసెలు చేయాలా? నార్మల్గా కూడా చేసుకోవచ్చు కదా, అది మా ఫిలాసఫీ. ఇంకా మీరేమో నాకు తెలియదులే, కానీ కొంతమంది పండగే కాదండి, ఏది మనం సెలబ్రేట్ చేసుకున్నా కూడా పండగలాగే ఉండాలి. అండ్ మాకైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటాం అరిసెలు. స్పెసిఫిక్గా రీజన్ ఏమి ఉండదు చేసుకోవడానికి. అండ్ పాకం మీరు కూడా అలానే పాకం చూస్తారా? ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఈ కరిగిన బెల్లంని మరుగుతుంది కదా, దాన్ని గంటెతో దాంట్లో వేస్తారు. అది ఉండకట్టింటే పాకం వచ్చినట్టు అన్నమాట. సో టెస్ట్ చేస్తున్నారు ఇద్దరు, అమ్మ అత్తయ్య టెస్ట్ చేస్తున్నారనమాట. ఓకే డన్, పాకం వచ్చేసింది అని మాట్లాడుకుంటున్నారు. ఫైనల్లీ పాకం వచ్చింది. ఇంకా దింపి దాంట్లో ఇప్పుడు అసలైన టాస్క్ అన్నమాట, నాన్న ఈ టాస్క్ చేసేది. అదంతా గట్టిగా తిప్పాలి. స్టిక్స్ ఉంటాయి ఊర్లలో అయితే, మా దగ్గర అయితే స్టిక్ ఏం లేదు, రోకల్ బండతో తిప్పుతున్నారు. చిన్నోడు చూడండి పక్కన పిండి అడుగుతున్నాడు. పిండి కొంచెం కొంచెంగా తీసి ఆ బెల్లం పాకంలో వేస్తున్నారు. అండ్ నెయ్యి కూడా అలాగే లైట్గా నెయ్యి యాడ్ చేస్తారు, తర్వాత కొంచెం నెయ్యి వేస్తారు. అండ్ నాకు చిన్నోడు పక్కన ప్లేట్లో పిండి ఇవ్వమంటున్నాడు. ఆయన ఏదైనా తినే వస్తువు వంట దగ్గర చేస్తుంటే అడుగుతాడు ఫస్ట్ ఒక ప్లేట్ తెచ్చుకొని. అండ్ అది తిప్పడం ఎంత కష్టమో లిటరలీ. స్టార్టింగ్లో అయితే తిప్పచ్చు, ఈజీగానే తిప్పచ్చు, బట్ అది పిండేస్తున్న కొద్దీ గట్టి పడుతుంటే మాత్రం తిప్పలేమన్నమాట. అస్సలు చాలా గట్టిగా అవుతుంది. నేనైతే ఆ రోకలి బండ కూడా పైకి లేపలేకపోయినా, అంత టైట్ అయిపోయింది. అది తిప్పాలంటే ఖచ్చితంగా మగవాళ్ళు ఉండాలి, అండ్ అది కూడా స్టామినా ఉండాలి. ఇప్పుడు అత్తయ్య తిప్పుతుంది. అంటే వాళ్ళకి పిండి వంటలు అలవాటే కాబట్టి కొంచెం ఆమె తిప్పడానికి ట్రై చేసింది. కానీ నార్మల్గా ఎప్పుడు పిండి వంటలు చేయలేని వాళ్ళైతే అస్సలు తిప్పలేము. అండ్ తిప్పుతున్నారు. ఇది కూడా కొలతలాగే చేశారు. బట్ ఆ కొలతలు అవన్నీ చెప్పాను కదా ఫస్ట్లో, అట్లనే. అండ్ ఇంకో చూడండి టైట్ అవుతూ ఉంది. బట్ సలివిడి ఓన్లీ అరిసెలు కాకుండా సలివిడి ఎంతమంది తింటారు కామెంట్ చేయండి. మేమైతే అట్లనే తింటాము. మా అమ్మ ఒక్కొక్కసారి ఓన్లీ అంతవరకే చేస్తుంది, అది కూడా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి దాచిపెట్టిద్ది తెలుసా. అండ్ పంచదారతో కూడా చేస్తుంది అమ్మ. అంటే అరిసెలు కాదు, ఓన్లీ అది సలివిడి వరకు పంచదారతో కూడా చేసిద్ది. బాగుంటుంది, ఎండు కొబ్బరి వేసి చేస్తుంది, బాగుంటుంది. ఆ రెసిపీ కూడా అమ్మని అడిగి మెల్లగా నేను పోస్ట్ చేస్తాను. అదిగా మామయ్య తిప్పలేకపోతున్నారని మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ నాన్న డ్యూటీ. అండ్ హన్షు చూడండి, ఏంటి తిప్పుతున్నారు అట్లా అంతా అని నడుము చేతులు పెట్టుకొని ఇప్పుడు ఆ పిండి పట్టుకొని ఆడాలని వచ్చింది. చెప్తుంది చూడండి, హాయ్ ఫ్రెండ్స్ తిప్పుతున్నారు అని. అండ్ కానీ అది అస్సలు అమ్మో చాలా గట్టిగా ఉంది, మనకి తిరగదు. చూడండి ఎంత టైట్గా అయిందో. ఏంటి మరి అలాంటి పనులు ఆడవాళ్ళు చేస్తారేమనుకుంటున్నారు. అగో నెయ్యి ఫైనల్లీ అమ్మ నెయ్యి వేస్తుంది. అంటే ఇంకా దగ్గర పడింది, మళ్ళీ ఇంకా పిండి అవసరం లేదు అని చెప్పి నెయ్యితో కలుపుతున్నారు. ఇంకా ఈ పాకం వచ్చేదాకా కొంచెం టైం తీసుకుంది, తర్వాత ఏమంత టైం తీసుకోదట. ఇంకా ఏముంది, రౌండ్లు లడ్డూలు చేసి అప్పలు చేసి నూనెలో వేయడమే. ఇంకా చూడండి మేము అక్కడ ఆ పని చేస్తుంటే వీళ్ళు ఇక్కడ ఈ పని చేస్తున్నారు. ఏదైనా ఆగానికే పిండి తెచ్చుకున్నాడు ప్లేట్లో, ఆ అరిసెలు వత్తే తెచ్చి ఆడుతున్నారు. ఇంకా మేడం వస్తారు, వచ్చింది మేడము. ఇంకా చూడండి అంశు వచ్చిందంటే ఇంకా అక్కడ రచ్చ అయిపోద్ది అన్నమాట ఆట. వాళ్ళ తమ్ముడిని మాత్రం బాగానే ఆడిస్తుంది. అండ్ ఇంకా నూనె పెట్టింది అమ్మ కళాయిలో, ఇంకా <laughs> రెడీ అవుతున్నాం, యుద్ధానికి సిద్ధం అవుతున్నాం అనమాట. ఉండలు నేను చేయను అంటున్నాను, బట్ అవి అబ్బా ఉండలు చేసి చేసి బోర్ కొట్టిద్ది, నేను చేయను అంటున్నా, కానీ నాకు అదే డ్యూటీ ఇచ్చారు.
అరిసెలు ఒత్తాలా అండ్ అమ్మ గంటలు పట్టుకొని వచ్చిందనమాట. అగోండి మా నాన్న చూపిస్తున్నాడు చూడండి, అవి అరిసెలు ఒత్తే చెక్కలు. మా అమ్మ ముందే అన్నీ కొని పెట్టేసుకుందండి. హన్షు అడుగుతుంది ఇప్పుడు ఏం చేస్తారు నెక్స్ట్ ఏంటి అని అడుగుతుంది ప్రాసెస్. మేమైతే ఉండలు చేస్తున్నాము, అగో అత్తయ్య అప్పలు చేస్తుంది, అమ్మ నూనెలో ఇంకా నూనె పని, నాన్న అవి ఆ చెక్కలతో ఒత్తే పని. ఈమెం చేసిద్దో మరి మధ్యలో వచ్చి కూర్చుంది. లడ్డూలు చేయడం అంటే హన్షుకు బాగా ఇష్టము. మనము చపాతీ చేస్తున్నా కూడా లడ్డూలు చేస్తా అంటది, ఆమెకి ఎందుకో అవి ఇష్టం అన్నమాట. వచ్చి కూర్చుంది. వెనక చిన్నోడు మాత్రం ఆడుకుంటున్నాడు. బట్ అంత గోలేం చేయలేదులేండి, బాగానే ఆడుకున్నాడు. చాలా టైం తీసుకుంది. మేము 5 o'clockకి ఏమో స్టార్ట్ చేస్తే 8:30 అయింది మాది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. చాలా అప్పలు చేసుకున్నాం మొత్తానికైతే. మా అమ్మకి ఎందుకో ఏవైనా పిండి వంటలు అంటే నైటే చేద్దామంటది. నాకు అర్థం కాదు, మధ్యాహ్నం చేయదు, పగలు చేయదు. ఇంకా ఎంతసేపు వాళ్ళ మనవడిని చూసుకొని నవ్వుకోవడమే సరిపోతుంది మా అమ్మకైతే. అండ్ అగ్గో హన్షు లడ్డూలు చేయడానికి ఆయిల్ రాసుకోవాలి అండ్ ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అన్నమాట. అండ్ మీరు కూడా ఇంతేనా? అందరు కలిసినప్పుడు ఇలానే పిండి వంటలు చేసుకుంటారా? మేమైతే మాకు స్పెసిఫిక్ రీజనే అవసరం లేదండి, అందరం కలిసామంటే ఏదో ఒకటి వండుకోవడము, బయటికి వెళ్ళడము, గుళ్ళకి వెళ్ళడము, ఇలాంటివి బాగా స్పెండ్ చేస్తాము ఇంట్లో ఉండకుండా. అండ్ అందరూ చూడండి ఇంకా స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, కానీ నూనె మాత్రం వేడవ్వలేదు. నూనె వేడైతే ఇంకా స్టార్ట్ అన్నమాట ప్రాసెస్. కానీ అరిసెలు మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ వచ్చాయి. దిష్టి పెట్టకండే మాకు. అది మా అత్తయ్య దిష్టి తీసి నూనెలో వేసింది ఫస్ట్. అండ్ హన్షు వీడియోస్ నచ్చుతున్నాయి అండి, కామెంట్స్ ఏం రావట్లేదు మాకు. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మా వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ కూడా చేయండి. హన్షు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోస్ చేస్తాము. అండ్ ఫ్యామిలీ వ్లాగ్స్ కాబట్టి నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాము. ఏదైనా జోక్స్ అవి కూడా మేము షార్ట్స్లో పెడుతున్నాము, కానీ వ్యూస్ బాగా వస్తున్నాయి. Thanks అండి, thanks for supporting us.
ఇంకా అరిసెలు అయితే స్టార్ట్ చేసేసాము. నూనె వేడైంది. అరిసెలు అండ్ నాకు మొన్న తెలిసింది ఏంటంటే అరిసెలు అయితే పొంగుతాయి, బట్ దాన్ని ఒత్తేస్తారనమాట. అదే బూరెలు అయితే ఏం చేయరంట, అట్లా పొంగిన దాన్నే ఉంచుతారు. బట్ అరిసెలు ఎక్కువ రోజులు ఉంటాయి, బూరెలు మాత్రం నార్మల్గా ఒక 1 వీక్ లోపు తినేస్తారంట. అండ్ పాకం కూడా డిఫరెంట్గా ఉంటుందంట. ఈసారి ఎప్పుడైనా బూరెలు చేపించుకుందాం, చూద్దాం. అండ్ లాస్ట్ డే అరిసెలు చేసేసి ఇంకా నేను ఇక్కడ మా ఇంటికి వచ్చేసాను అమ్మ దగ్గర నుంచి. అదిగోండి అరిసెలు. చాలా ఎంజాయ్ చేస్తూ పిండి వంటలు చేసుకుంటాం. అన్నీ చేస్తుంటే ఎన్ని మాటలు వస్తాయో అందరి గురించి జోక్స్ అన్నీ మాట్లాడుకుంటాము. అందరూ అలాగే అనుకోండి, బట్ మా ఫ్యామిలీలో ఇలా జరుగుతుంది. చూడండి వాళ్ళ తాతని ముద్దు పెట్టుకుంటుంది. ఏంటో సడన్గా ప్రేమ వచ్చేసిద్ది ఒక్కొక్కసారి హన్షుకి. ఏదో అడుగుతుంది, బట్ నాకు కూడా అర్థం కాలే, నేను అంత మైండ్ పెట్టలే అక్కడ. చిన్నోడు చూడండి ఎక్కుతున్నాడు ఇంకా. కానీ చాలా ఓపికగా ఉన్నారండి బాబు, అస్సలు అల్లరి చేయలేదు పిల్లలు, మంచిగా ఆడుకున్నారు. అరిసెలు అయితే స్టార్ట్ అయినాయి, అమ్మ చేస్తుంది వేస్తుంది. ఇంకా మీలో ఎంతమంది ఇట్లనే చేసుకుంటారు కామెంట్ చేయండి. ఇదే ప్రాసెస్లో చేస్తారా, మీకేమైనా ప్రాసెస్ ఉంటుందా? పాతకాలంలో అంటే మా నాన్న చిన్నప్పుడు అంట అరిసెలు 2 గంటల మధ్యలో పెట్టి ఒత్తేవాళ్ళంట ఆయిల్. ఇప్పుడు నాన్న ఒత్తుతున్నారు చూడండి చెక్కలతో, అలాగే 2 గంటల మధ్యలో పెట్టి ఒత్తేవాళ్ళంట. సో అరిసెలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇదిగోండి మా అరిసెలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.